బబులోను సామ్రాజ్యం అంతమై పారసీక సామ్రాజ్యం మొదలైన సమయంలో కోరెషు రాజు పరిపాలనలోకి వచ్చాడు. సరిగ్గా అదే సమయంలో డెబ్భై ఏళ్ల తర్వాత యూదులు తిరిగి వెళతారు అని యిర్మీయా ప్రవక్త ద్వారా దేవుడు చెప్పిన మాటను నెరవేర్చడానికి దేవుడు కోరెషు మనస్సును ప్రేరేపించాడు. దీనితో కోరెషు తన రాజ్యంలో ఒక గొప్ప ప్రకటన చేయించాడు. ఆకాశమందున్న దేవుడైన యెహోవా తనకు భూలోక రాజ్యాలన్నిటినీ ఇచ్చాడని, యెరూషలేములో తనకొక మందిరాన్ని కట్టమని ఆయనే ఆజ్ఞాపించాడని రాజు ప్రకటించాడు. యూదులలో ఎవరైతే యెరూషలేముకు వెళ్లి మందిరాన్ని కట్టాలనుకుంటారో వారు వెళ్లవచ్చని, వారికి దేవుడు తోడుగా ఉంటాడని భరోసా ఇచ్చాడు. అంతేకాకుండా ప్రయాణమయ్యే వారికి చుట్టుపక్కల వారు వెండి, బంగారం, పశువులు మరియు ఇతర కానుకలతో సహాయం చెయ్యాలని రాజు ఆదేశించాడు. ఈ ప్రకటన వినగానే యూదా మరియు బెన్యామీను గోత్రాల పెద్దలు, యాజకులు, లేవీయులు ఎంతో ఉత్సాహపడ్డారు. దేవుని ప్రేరణ పొందిన వారందరూ యెరూషలేముకు వెళ్లి మందిరాన్ని తిరిగి కట్టడానికి సిద్ధపడ్డారు. వారికి తోడుగా చుట్టుపక్కల ఉన్నవారు వెండిపాత్రలు, బంగారం మరియు అనేక విలువైన వస్తువులను కానుకలుగా ఇచ్చి ప్రోత్సహించారు. గతంలో నెబుకద్నెజరు రాజు యెరూషలేము మందిరంపై దాడి చేసినప్పుడు దోచుకున్న వెండి, బంగారు పాత్రలను కూడా కోరెషురాజు తిరిగి అప్పగించాడు. తన కోశాధికారి మిత్రిదాతు ద్వారా ఆ వస్తువులన్నిటినీ లెక్కించి యూదా అధిపతి అయిన శేష్బజరుకు వాటిని అప్పగించాడు. వీటిలో బంగారు గిన్నెలు, వెండి గిన్నెలు, కంచాలు మరియు ఇతర పాత్రలు కలిపి మొత్తం ఐదు వేల నాలుగు వందలు వస్తువులున్నాయి. వీటన్నిటినీ తీసుకుని శేష్బజరు నాయకత్వంలో యూదులు బబులోను నుండి యెరూషలేముకు తమ ప్రయాణాన్ని ప్రారంభించారు.
బబులోను రాజు నెబుకద్నెజరు చేతిలో బందీలుగా వెళ్లిన ఇశ్రాయేలీయుల సంతానం దేవుని కృపతో తిరిగి తమ స్వదేశమైన యెరూషలేముకు ప్రయాణమయ్యారు. ఈ గొప్ప ప్రయాణానికి జెరుబ్బాబేలు మరియు యేషూవా ముఖ్య నాయకులుగా వ్యవహరించగా, నెహెమ్యా, సెరాయా వంటి మరో పది మంది ప్రముఖులు ప్రజలను నడిపించారు. ఈ తిరుగు ప్రయాణంలో దేవుడు తన ప్రజలలో ప్రతి ఒక్కరినీ వ్యక్తిగతంగా గుర్తించాడు. అందుకే బైబుల్లో పరోషు, షెఫట్యా వంటి సుమారు ముప్పై మూడు వంశాల వారి పేర్లు, వారి సంఖ్య చాలా స్పష్టంగా లిఖించబడ్డాయి. ఇది దేవుడు తన బిడ్డలను ఎంతగా ప్రేమిస్తాడో తెలియజేస్తుంది. కేవలం సాధారణ ప్రజలే కాకుండా దేవుని మందిరంలో సేవ చేయడానికి సుమారు నాలుగు వేల రెండు వందల ఎనభై తొమ్మిది మంది యాజకులు, వారితో పాటు లేవీయులు, గాయకులు, ద్వారపాలకులు మరియు మందిర పనులు చేసే నెథీనీయులు కూడా తమ సుఖాలను వదులుకుని ఉత్సాహంగా ముందుకు వచ్చారు. అయితే కొంతమంది తాము ఇశ్రాయేలీయులమని చెప్పుకున్నా వారి వంశవృక్షానికి సంబంధించిన సరైన ఆధారాలు లేకపోవడంతో ఒక చిన్న ఇబ్బంది ఎదురైంది. ముఖ్యంగా తమ వంశావళిని నిరూపించుకోలేని యాజకులను ఊరీము తుమ్మీము కలిగిన ప్రధాన యాజకుడు వచ్చి దేవుని చిత్తాన్ని అడిగి నిర్ధారించే వరకు పవిత్రమైన పదార్థాలను తినకూడదని యూదా అధికారి ఆజ్ఞాపించాడు. ఇది దేవుని సేవలో వారు పాటించిన కఠినమైన పవిత్రతను మనకు చూపిస్తుంది.
ఈ మొత్తం సమూహంలో నలభై రెండు వేల మూడు వందల అరవై మంది ప్రజలు, ఏడు వేల మూడు వందల ముప్పై ఏడు మంది దాసదాసీలు మరియు రెండు వందల మంది గాయకులు ఉన్నారు. వారి వెంట వేల సంఖ్యలో గుర్రాలు, కంచెర గాడిదలు, ఒంటెలు మరియు గాడిదలు కూడా ఉన్నాయి. వీరందరూ యెరూషలేములోని దేవుని మందిర స్థలానికి చేరుకోగానే కుటుంబ పెద్దలు ఉత్సాహంగా నిర్మాణ నిధి కోసం కానుకలు సమర్పించారు. పని నెరవేర్చుటకు తమ శక్తికొలది ఖజానాకు పదహారు వేల మూడు వందల తులముల బంగారమును, రెండు లక్షల యాభై వేల తులముల వెండిని మరియు వంద యాజకుల వస్త్రాలను ఇచ్చారు. చివరకు యాజకులు, లేవీయులు మరియు మిగిలిన ప్రజలందరూ తమ తమ పట్టణాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకుని క్షేమంగా స్థిరపడ్డారు.
ఇశ్రాయేలీలు తమ తమ పట్టణాల్లో నివాసాలు ఏర్పాటు చేసుకున్న తరువాత సరిగ్గా ఏడో నెల రాగానే ప్రజలందరూ ఏకమనసుతో యెరూషలేముకు చేరుకున్నారు. అప్పుడు యేషువా, జెరుబ్బాబేలు మరియు వారి సహచరులు కలిసి దేవుని బలిపీఠాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. నిజానికి ఆ చుట్టుపక్కల ఉన్న అన్యజనుల వల్ల వారికి కొంత భయం ఉన్నప్పటికీ వారు వెనుకడుగు వేయకుండా అన్నిటికంటే ముందుగా దేవునికి ప్రాధాన్యత ఇచ్చారు. ధర్మశాస్త్రంలో రాసిన విధంగా ఉదయం సాయంత్రం దేవునికి దహనబలులు అర్పించడం ప్రారంభించారు. మందిరం ఇంకా పూర్తిస్థాయిలో కట్టబడకపోయినా వారు ఎంతో భక్తితో పర్ణశాలల పండుగను వైభవంగా జరుపుకున్నారు. అదే సమయంలో మందిర నిర్మాణానికి అవసరమైన పనులను వేగవంతం చేస్తూ కాసెవారికిని వడ్రంగులకు అవసరమైన వేతనాలు చెల్లించారు. రాజైన కోరెషు ఇచ్చిన అనుమతితో లెబనోను నుండి దేవదారు మ్రానులను తెప్పించుకోవడానికి సీదోనీయులకు, తీరీయులకు ఆహారపానీయాలను పంపి ఏర్పాట్లు చేసుకున్నారు. యెరూషలేముకు వచ్చిన రెండవ సంవత్సరం రెండవ నెలలో అసలైన మందిర నిర్మాణపు పని మొదలైంది. జెరుబ్బాబేలు, యేషువా నాయకత్వంలో ఇరవై ఏళ్లు నిండిన లేవీయులందరూ మందిర పనులను పర్యవేక్షించడానికి నియమితులయ్యారు. అందరూ కలిసికట్టుగా శ్రమించి దేవుని మందిరానికి పునాది వేశారు. శిల్పులు పునాది వేసిన ఆ సమయంలో అక్కడ ఒక గొప్ప ఉత్సవం జరిగింది. యాజకులు తమ వస్త్రాలు ధరించి బాకాలు పట్టుకోగా ఆసాపు సంతతివారైన లేవీయులు తాళాలు వాయిస్తూ నిలబడ్డారు. రాజైన దావీదు నిర్ణయించిన పద్ధతిలో వారంతా కలిసి ఆయన ఉత్తముడు, ఇశ్రాయేలీయుల పట్ల ఆయన కృప నిరంతరముంటుంది అని పాడుతూ యెహోవాను స్తుతించారు. ఆ సమయంలో అక్కడ ఒక అద్భుతమైన భావోద్వేగంతో కూడిన దృశ్యం కనిపించింది. మందిరానికి పునాది పడడం చూసి కొత్త తరం వారు, యవ్వనస్తులు ఎంతో ఆనందంతో గట్టిగా కేకలు వేశారు. కాని గతంలో సొలొమోను కట్టిన మొదటి మందిరాన్ని చూసిన వృద్ధులు మాత్రం ఈ కొత్త పునాదిని చూసి బిగ్గరగా ఏడ్చారు. ఈ విధంగా ఆనందపు కేకలు, ఏడ్పు స్వరాలు కలిసిపోయి ఒక వింత శబ్దంగా మారి చాలా దూరం వరకు వినిపించాయి.
ఏది సంతోషమో ఏది దుఃఖమో తెలియనంతగా ఆ ప్రాంతమంతా ప్రజల కేకలతో నిండిపోయింది. jerusalem మందిరాన్ని తిరిగి కడుతున్నారన్న వార్త చుట్టుపక్కల ఉన్న శత్రువులకు తెలిసింది. వారు ఒక కుతంత్రంతో జెరుబ్బాబేలు మరియు యూదా పెద్దల దగ్గరకు వచ్చి తాము కూడా వారి దేవునినే ఆరాధిస్తున్నామని, కాబట్టి మందిర నిర్మాణంలో తమను కూడా భాగస్వాములను చేయమని కోరారు. అయితే వారి ఉద్దేశ్యం సహాయం చేయడం కాదు, లోపల ఉండి పనిని పాడు చేయడమని జెరుబ్బాబేలు, యేషూవ గ్రహించారు. అందుకే వారు ఏమాత్రం వెనకాడకుండా, మా దేవునికి మందిరం కట్టడంలో మీకు ఎటువంటి భాగం లేదు, పారసీక రాజైన కోరెషు ఆజ్ఞాపించినట్లు మేమే స్వయంగా దీనిని పూర్తి చేస్తాము అని ఖచ్చితంగా చెప్పారు. తమ పప్పులు ఉడకలేదని తెలుసుకున్న శత్రువులు తమ అసలు రూపాన్ని బయటపెట్టారు. వారు రకరకాలుగా యూదులను ఇబ్బంది పెట్టడం మొదలుపెట్టారు. పనిచేసే వారిని భయపెట్టడమే కాకుండా రాజభవనంలోని అధికారులకు లంచాలు ఇచ్చి యూదులకు వ్యతిరేకంగా మాట్లాడేలా చేశారు. ఈ అడ్డంకులు రాజైన కోరెషు కాలం నుండి దర్యావేషు రాజు కాలం వరకు కొనసాగుతూనే ఉన్నాయి. ఆ తర్వాత కూడా శత్రువులు రాజైన అర్తహషస్తకు ఒక సుదీర్ఘమైన ఫిర్యాదు లేఖ రాశారు. ఆ లేఖలో వారు, రాజా, jerusalem పట్టణం చరిత్రలో తిరుగుబాటుకు మారుపేరు. ఒకవేళ వీరు గోడలు కట్టడం పూర్తి చేస్తే మీకు పన్నులు కట్టరు, సదా మీ అధికారాన్ని ఎదిరిస్తారు. మీ గౌరవానికి భంగం కలగకూడదనే మేము ఈ ముందస్తు హెచ్చరిక చేస్తున్నాము అని కపటంతో పేర్కొన్నారు. రాజు తన రాజ్యపు దస్తావేజులను తనిఖీ చేయగా గతంలో jerusalem రాజులు చాలా బలవంతులని, వారు ఇతర దేశాల నుండి పన్నులు వసూలు చేసిన చరిత్ర ఉందని తెలిసింది. దీనితో భయపడిన రాజు తాను మళ్లీ ఆజ్ఞ ఇచ్చేవరకు ఆ పట్టణ నిర్మాణాన్ని వెంటనే నిలిపివేయాలని ఆదేశించాడు. రాజముద్ర ఉన్న ఆ లేఖ అందగానే శత్రువులు హుటాహుటిన jerusalem కు వెళ్లి బలవంతంగా అధికార బలంతో పనిని ఆపించేశారు. దీనివల్ల ఎంతో ఆశతో మొదలైన దేవుని మందిరపు పని పారసీకరాజైన దర్యావేషు పరిపాలన రెండవ సంవత్సరం వరకు నిలిచిపోయింది.
శత్రువుల అభ్యంతరాల వల్ల సుమారు పదిహేను పదహారేళ్లు మందిరపని నిలిచిపోయి ప్రజల్లో నిరుత్సాహం పెరిగిన సమయంలో దేవుడు తన ప్రవక్తలైన హగ్గయిల్ని మరియు జకర్యాలను పంపాడు. వారు ఇజ్రాయేలీయుల దేవుని పేరిట ప్రజలకు ఉత్తేజకరమైన మాటలు ప్రవచించడంతో జెరుబ్బాబెలు మరియు యేషువలకు మళ్లీ ఉత్సాహం వచ్చింది. వారు తమ భయాన్ని వదిలిపెట్టి ఆ ప్రవక్తల సహాయంతో jerusalem లోని దేవుని మందిరాన్ని తిరిగి కట్టడం ప్రారంభించారు. పని మళ్లీ మొదలైందని తెలుసుకున్న ఆ ప్రాంతపు అధికారి అయిన తత్తెనై, షతర్భోజ్నై మరియు వారి సహచరులు అక్కడికి చేరుకుని ఈ మందిరాన్ని కట్టడానికి మీకు అధికారం ఇచ్చింది ఎవరని, పనిచేస్తున్న వారి పేర్లేమిటని యూదులను ప్రశ్నించారు.
అయితే దేవుని కృపాకటాక్షం తోడుండడంతో యూదులు ఈసారి ఏమాత్రం భయపడలేదు. రాజు దగ్గర నుండి స్పష్టమైన సమాధానం వచ్చేవరకు పనిని ఆపాల్సిన అవసరం లేదని అధికారులు భావించడంతో మందిర నిర్మాణం ఆటంకం లేకుండా కొనసాగింది. అధికారి అయిన తత్తెనై ఈ మొత్తం విషయాన్ని వివరిస్తూ రాజైన దర్యావేషుకు ఒక లేఖ రాశాడు. ఆ లేఖలో యూదులు దేవుని మందిరాన్ని పెద్ద రాళ్లతో, దేవదారు మ్రానులతో చాలా వేగంగా, చురుకుగా కడుతున్నారని పేర్కొన్నాడు. అలాగే తాము ప్రశ్నించినప్పుడు యూదులిచ్చిన సాక్ష్యాన్ని కూడా అందులో వివరించాడు. తాము ఆకాశానికి భూమికి అధిపతి అయిన దేవుని సేవకులమని, గతంలో తమ పితరుల పాపాల వల్ల నెబుకద్నెజరు రాజు చేతిలో మందిరం పాడైపోయిందని వారు తెలిపినట్లు రాజుకు వివరించాడు. అంతేకాకుండా గతంలో కోరెషురాజు తమకు ఈ మందిరాన్ని కట్టమని స్వయంగా ఆజ్ఞ ఇచ్చి దేవాలయంలోని వెండి బంగారు పాత్రలను కూడా తిరిగి అప్పగించాడని యూదులు చెప్పిన మాటలను లేఖలో పొందుపరిచాడు. చివరగా బబులోనులోని రాజభాండాగారంలో ఉన్న దస్తావేజులను వెతికి కోరెషురాజు నిజంగానే ఆజ్ఞ ఇచ్చాడో లేదో తనిఖీ చేసి దానిపై తగిన నిర్ణయాన్ని తమకు తెలియజేయాలని తత్తెనై రాజును కోరాడు.